కాదు, ఖచ్చితంగా 100% ఈ నష్టాన్ని భరించాలంటూ కేంద్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక లేఖ రాయడం జరిగింది. సో మీరు ఆందోళన చేస్తున్నారు, ఆడ ఆల్రెడీ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. సో మద్దతు ధర విషయంలో కేంద్రం రెస్పాండ్ అవుతుంది అనుకుంటున్నారా, ఏం చెప్తారు
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకి, ఐన్యూస్ వీక్షకులకి యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం.
ప్లీజ్?
కూటమి ప్రభుత్వం హయాంలో మరి రైతులే రాజుగా అభివర్ణించే మన అందరం కూడా ఈ రోజున రైతులు కూలీలు అయిపోయారండి. రైతులు రాజులు కాదు, కూలీలు అయిపోయారు. వాళ్ళ కష్టాలేమో వీళ్ళకి పట్టడం లేదు. వచ్చి 9 నెలలు అవుతున్నా ఎలా ఉందంటే వీళ్ళ పరిస్థితి దున్నపోతు మీద వర్షం పడేలాగా ఇలా పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకేం పట్టవు, రైతులు కష్టాలు పట్టవు, మిర్చి రైతులు కష్టాలు పట్టవు, పత్తి పండించే రైతులు కష్టాలు పట్టవు, పెసలు మినుములు పండించే రైతుల కష్టాలు వీళ్ళకి పట్టవు. కేవలం ఏంటంటే వీళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమో కుంభకర్ణుడు నిద్ర చేస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో ఊర్మిళాదేవి నిద్ర చేస్తారు.
బట్ ఆల్రెడీ ఇప్పటికే మిర్చి రైతుల గిట్టుబాటు ధర కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే దీనిపైన రివ్యూ మీటింగ్లు కూడా చేస్తున్నాం అంటూ ముఖ్యమంత్రి చెప్తున్నారు. 2 సార్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మేము మాట్లాడాం ఈ అంశం పైన మాట్లాడుతున్నారు. ఇందాక శరత్ గారు కూడా ఒక మళ్ళీ ఢిల్లీ పర్యటనలో కూడా ఖచ్చితంగా ఈ అంశాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం, దీనిపైన 100% నష్టపరిహారాన్ని భరించేలా చేస్తాం. సో ప్రజల గురించి, రైతుల గురించి కొంచెం చిత్తశుద్ధి ఉందనుకోవాలా ప్రభుత్వంలో?
ఏం చిత్తశుద్ధి లేదండి శ్రీకాంత్ గారు. వీళ్ళు ప్రతి మంగళవారం కూడా 5,000 కోట్లు 6,000 కోట్లు అప్పులు చేసి ఈ రోజు 9 నెలలకి 1,35,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రైతులకి మీరు డబ్బులు ఇవ్వడానికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి మీరు లేఖ రాయడం ఏంటి? మీరు వచ్చిన డబ్బులు మీరు ఎక్కడ పంచుతా ఉన్నారు, ఎక్కడ ఇస్తూ ఉన్నారు, ఏ కేటగిరీలో తీసుకొచ్చిన అప్పులు మీరు పెడతా ఉన్నారు? రైతులకు ముందు ఇవ్వండి అయ్యా. రైతులకు ముందు ఇచ్చిన తర్వాత మీరు రాసిన లెటర్లు ఏమైనా ఉంటే తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో సర్దుబాటు చేసుకోండి. సర్దుబాటు చేసుకుని వెసులుబాటు చేసుకుని మీరు పరిపాలన చేయండి. మరి రైతుల్ని ఎందుకు మీరు
బట్ వాళ్ళు అంటున్నారు గతంలో మీరు ఇచ్చింది కొంత అయితే చెప్పుకునేది కొంతున్నారు.
లక్ష్మణ్ గారు, ఒకదానికి వచ్చిన డబ్బుల్ని ఇంకో దానికి దారి మళ్లించలేం కదండి గత 5 సంవత్సరాలు చేసినట్లుగా.
ఒక నిమిషం ఆగాలండి, మీరు ఒక్క నిమిషం ఆగాలి. దారి మళ్లించలేరు. దేనికి దారి మళ్లించలేరు? దేనికంటే మీరు ఖర్చు పెట్టట్లేదు. మీరు 1,35,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దేనికి ఖర్చు పెట్టారు చెప్పండి? అప్పులు చేశారు మీరు.
1,30,000 తీసుకొచ్చినట్లుగా ఎక్కడైనా ఉందా అండి?
తీసుకొచ్చినటువంటి అమౌంట్ దేనికి ఖర్చు పెట్టారు శరత్చంద్ర గారు?
సార్ లక్ష్మణ్ గారు 1,30,000 తీసుకొచ్చినట్టు ఎక్కడన్నా ఉందా? మీ సాక్షి పేపర్లోనే రాబోయే అప్పులతోటి కలిపి అని రాస్తున్నాడు.
సార్, మీ ఆంధ్రజ్యోతి ఈనాడు, మీ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లను వేశారు. మీ ఆంధ్రజ్యోతి ఈనాడు ప్రతి వారం కూడా మీరు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆ వడ్డీకి తీసుకొస్తారో, అప్పులు తీసుకొస్తారో వాళ్ళే చెప్తూ ఉన్నారు సార్. ఒకసారి చూడండి,
మీరు చేసిన అప్పులకి వడ్డీలు కట్టడమే
బట్
ఆంధ్రజ్యోతి ఈనాడు
సరిపోతుంది మాకు.
బట్ బట్
మేము కొత్తగా
మీ టీవీ రైతులు
రేగడి లక్ష్మణరావు గారు,
చేయలేదండి.
చూడట్లేదేమో సార్. శ్రీకాంత్ గారు
లక్ష్మణరావు గారు కేంద్రంతో మాట్లాడుతున్నాం ఖచ్చితంగా. ఇప్పటికీ అంటే నిధుల విషయంలో చూసుకున్నా కానీ, బడ్జెట్ విషయంలో చూసుకున్నా కానీ బీహార్తో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఎక్కడా కేంద్రం పెద్దగా నష్టం చేయడం లేదు. సో మొదటి ప్రియారిటీ ఇస్తోంది. సో ఈ విషయంలో కూడా కొంత ఇస్తుందని అనుకోవచ్చు కదా, కాసేపు రాజకీయాలు పక్కన పెడితే.
ఏం లేదు సార్, ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అవకాశాన్ని వీళ్ళు కోల్పోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ సహాయం లేకపోతే ఈ రోజున కూటమి, ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రభుత్వంలో నిలబడలేదన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు కూడా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావడంలో ఎందుకో వెనకబడ్డారు. దేనికి వెనకబడ్డారో నాకు అర్థం కావట్లా. నాన్న ఎందుకో వెనకబడ్డాడు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నిధులు తేవడానికి ఎందుకో వెనకబడ్డారు, దేనికి భయపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం సతీష్ గారు, ఒక్క నిమిషం
చూస్తే బీహార్కి సార్, బీహార్ సాధించిన దాంట్లో
లక్ష్మణరావు గారు, ఒక్క నిమిషం. మీ పాయింటే లక్ష్మణరావు
1.5 కూడా 0.5 కూడా మనకు రాలేదు సార్.
గారు వ్యాలిడ్ పాయింట్ మీరు అడిగారు.
లక్ష్మణరావు, మన గత 5 సంవత్సరాల నుంచి ఎన్ని నిధులు తెచ్చారో మీరు ఒక లిస్ట్ ఒకటి రిలీజ్ చేయండి.
నేను చెప్తాను అవనండి, మీరు వినండి,
ఎన్ని నిధులు తెచ్చారో మీకు అభివృద్ధి అయితే కనిపించట్లేదు. మా ఊరు, మాది పిఠాపురం నియోజకవర్గం
మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి సార్. సతీష్
ఒక్క నిమిషం
నుంచి.
గారు ఒక నిమిషం,
లక్ష్మణరావు గారు, 1 సెకండ్ మీ దగ్గరకు వస్తా లక్ష్మణరావు గారు. యా సతీష్ గారు ప్లీజ్.
సతీష్ గారు ఒక సార్, శ్రీకాంత్ గారు నన్ను ఒక్క నిమిషం సార్, నాకు టైం ఇస్తే తర్వాత వాళ్ళకి ఇస్తే ఒక్క నిమిషం సార్. నేను అనేది ఏంటంటే మా హయాంలో మేము మిర్చి రైతులకు ఎంత చేసాం అనేది ఒక్క నిమిషం మీకు చెప్పిన తర్వాత వాళ్ళకి ఏమో ఉంది. నేను ఒకటే చెప్తున్నాను సార్, 2019 నుంచి 2020 సంవత్సరంలో 90 కోట్ల 24 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. 2022లో 21-22లో 36 కోట్ల 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. 2021-22లో 439.79 లక్షల రూపాయలు మరి ఈ యొక్క మిర్చి రైతులకి మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు సబ్సిడీ ద్వారా లోన్లు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఎవరైతే మరి మిర్చి రైతులు ఉన్నారో వాళ్ళు ఒక ఎకరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టే రైతులకు కూడా మేము సున్నా వడ్డీకే రుణమాఫీలు ఇచ్చామండి, సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చామండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రుణాలు ఇవ్వలేదు, రుణమాఫీ లేదు, రైతులేమో గాలికి వదిలేశారు, పాపం వాళ్ళేమో ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మా హయాంలో 21 నుంచి 25 వేల వరకు మేము గిట్టుబాటు ధర మేము ఇస్తే కనీసం 10,000 కూడా కొనట్లేదు సార్. వీళ్ళు 10,000 కూడా కొనట్లా, 6,000 7,000 8,000 అని బేరాలు ఆడుతూ ఉన్నారు.
ఒక్క నిమిషం అన్న లక్ష్మణ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ కూడా దళారులు కమ్మేశారు. చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని, ఈ ఆంధ్రప్రదేశ్ రైతులందరూ కూడా దళారులు కమ్మేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది
ఒక్క నిమిషం
లక్ష్మణ్ గారు, ఒక్క నిమిషం, ఒకే ఒక్క సెకండ్
దారుణమైన దారుణం. ఇది ఖచ్చితంగా
లక్ష్మణరావు
అండి,
రైతులు కాపాడుతూ
గారు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అండి,
ఉన్నారు, రైతులు తిరగని
లక్ష్మణరావు గారు 1 second, 1 second,
ఒక్క నిమిషం
మాట్లాడుతూ ఉన్నారు.
yeah 1 second Lakshmanarao గారు.
దీనిపైన మీరు గమనించాం సార్,
లక్ష్మణ్ గారు, ఒక్క
నన్ను అందరు మాట్లాడాలి. లక్ష్మణరావు
ఒకటే చెప్తాం సార్, ఒకటే చెప్తాం సార్,
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గారు ప్లీజ్ కోఆపరేట్.
అడుగుతాం సార్.
అయిపోయింది సార్. శ్రీకాంత్ గారు అయిపోయింది. ఒక్క మాట సార్, శ్రీకాంత్ గారు అయిపోయింది, ఒక్క మాట సార్.
నేను మళ్ళీ వస్తా, మీ దగ్గరకు వస్తా లక్ష్మణరావు గారు.
మా హయాంలో
నో, ఇది ఫైనల్ కాదు కదా, మళ్ళీ వస్తా
ఒక్క సెకండ్ అండి,
65,000 కోట్ల రూపాయలు,
మీ దగ్గరికి.
ఒకే ఒక్క సెకండ్.
మీరు వెయిట్
65,000 కోట్ల
ఇదిగోండి,
చేయాలి, మీరు వెయిట్ చేయాలి.
రూపాయలు
గత 5 సంవత్సరాల్లో
లక్ష్మణరావు గారు, welcome back to you.
మేము ధాన్యం కొనుగోలు చేసాం సార్.
అగ్రికల్చర్ సెక్టర్ ని పూర్తిగా నిర్వీర్యం చేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
7,881 కోట్ల రూపాయలు మిర్చి రైతులకి, అలాగే ఇప్పుడు ఏదైతే మరి మినుములు, పెసలు, అలాగే పత్తి పండించిన రైతులకి 7,781 కోట్ల రూపాయలు మేము ఇవ్వడం జరిగిందండి.
Spices, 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 spices. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లక్ష్మణరావు గారు, come back to you. Yeah, Satish గారు, సో ప్రభుత్వం